జనరల్ గా ఇదేదో మనం బస్సులో లో వెళ్తుంటే జేబుకి ఎత్తిరించి పట్టుకెళ్ళిపోవడం లాంటిది కాదు కదా ఇట్స్ అండ్ లుకింగ్ థింగ్స్ క్రియేటెడ్ దట్ కాస్ట్

కొంచెం తగ్గి ఉండేది ఫార్టీ ఫిఫ్టీ డేస్ షెడ్యూల్ పీపుల్ డూ అంటే చాలా మంది క్రూకు డైలీ త్రీ అవర్స్ ఆఫ్ డ్రైవ్ స్టేయింగ్ రిమోట్ ఆటోమేటిక్ ప్రొడక్టివిటీ పడిపోతున్నాం అవే ఫర్ వీక్ అండ్ ఇఫ్ డూయింగ్ డైలీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా రాబోయే సినిమాలు మీదకి మీరు దృష్టి పెడితే ఇప్పుడైనా ఎట్లీస్ట్ విత్ ఆల్ యువర్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఆల్ ది యాంగిల్స్ వి మేక్ ఎట్ ఎ న్యూ ఎక్స్పీరియన్స్ బట్ ఎగ్జిస్టింగ్ వాట్ ఆర్ వీఆర్ మౌంటింగ్ నౌ ఇప్పుడు మౌంట్ చేస్తే లాస్ట్ సెవెన్ మంత్స్ లో మేము ఏం మౌంట్ చేయలేదు మీరు గమనించండి ఎస్ ఎస్ వి సైండ్ అప్ విత్ క్వైట్ ఆఫ్ యూ నథింగ్ ఇస్ మౌంటెడ్ ఎవరింగ్ ఈస్ గోయింగ్ త్రూ అగ్రి అట్లీస్ట్ ఫండమెంటల్ గ్యాప్స్ దొరకవు అదేలేండి ఇంకో కొత్త తప్పు కొత్త ప్రాబ్లమ్ రావచ్చు అది వేరే విషయం మనం చెప్పలేదు దాని కానీ బట్ బేసిక్గా కొన్ని ఒక కాన్స్టిట్యూషనల్ స్ట్రక్చర్ ఉంటుంది కదా ఒక సినిమా చేయడానికి డేట్స్ అనండి లేకపోతే మీరు ఇందాక అన్నట్టుగా ఒక బిజినెస్ ప్లాన్ కావచ్చు ఏదైనా కావచ్చు వాటిలో మీరు త్వరగా ఉంటారు ఇట్ మీదట మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు చేసే సినిమాల్లో మీరు దేన్ని ఎస్ అవర్ ప్రాజెక్ట్ ఈస్ గోయింగ్ టు బి ఏ ది బెస్ట్ మంచి ప్రాజెక్ట్ చేయబోతున్నాం అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారండి సో డెఫినెట్ గా రాజా సాహ్ విల్ బి అంటే చాలా ఫోరమ్స్ చెప్పాను విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో ఈ రోజు ఉన్న దానిలో విఆర్ కమింగ్ యాజ్ అండర్డాగ్ అండ్ వి విల్ ఇటెడ్ బిక్ ఎలా ప్రభాస్ గారి సినిమా నేను అండర్డాగ్ అని చెప్పలేను విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో విఆర్ కమింగ్ యాజ్ అండర్డాగ్ డాగ్ ఎలాగా రాజా సాబ్ హౌ నో బీ ఎక్స్పెక్టేషన్ ఆన్ మేము వచ్చిన టైంలో ఆది పురుషన్ సలార్ ఉంది కల్కి ఉంది ఇప్పుడు మనం మైత్రి వాళ్ళ మూవీ స్టార్ట్ అయినప్పుడు ముహూర్తం షార్ట్ రోజే దట్ ఈ స్పాన్ అన్నది కనిపిస్తుంది మేము అలాంటి పొజిషన్ చేయకోకుండా వచ్చి విల్ బిగ్ విల్ బికమ్ బిగ్ ఇట్ విల్ బి ఇట్స్ వెరీ బిగ్ మూవీ అంటే ఎవరికి తెలియదు దిస్ ఆస్ ద లార్జెస్ట్ సెట్స్ అంటే ఇన్ఫ్యాక్ట్ ఇండియాలో వీఆర్ బిల్డింగ్ ఇండోర్ సెట్ విచ్ ద లార్జెస్ట్ అవునా అంటే బికాస్ ద లార్జెస్ అవైలబుల్ ట్వంటీ ఫైవ్ స్క్వైర్ ఫీట్ ఫ్లోర్ బిల్డింగ్ అయినా థర్టీ ఎయిట్ స్క్వైర్ ఫీట్ ఫ్లోర్ సెట్ అంటే ఇప్పుడు కల్కీ సినిమాతో అసలు దానికి తిరిగిపోయి ఉన్నారు అందరూ ఇప్పుడు ఈ సినిమా సినిమాజువల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ రొమాంటిక్ హారర్ యాక్షన్ రొమాంటిక్ హారర్ యాక్షన్ ఇట్ విల్ నాట్ డిసపాట్ ఓకే అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన యాస్పెక్ట్స్ దీంట్లో దొరలేదు దొరలేదుగా అంటే అవేమీ జరగలేదు క్లీన్ గానే పర్ఫెక్ట్ ఫ్రేమ్ లోనే జరిగింది లాట్స్ ఆఫ్ వర్క్ గోయింగ్ ఇన్ టు ద మూవీ సో దోవేస్ ఎక్స్ట్రానరీ సాంగ్స్ మ్యూజిక్ కూడా ఓకే ఇట్ ఫైట్స్ విజువల్స్ అంటే సినిమాలో మీకు ఏదైనా రెండు మూడు అంటే చాలా సక్సెస్ అవుతుంది కదా ఇక్కడ ఇరవై పాయింట్స్ ఉంటుందా ఓకే విత్ నో లూజన్స్ అంటే ఇప్పుడు ప్రభాస్ గారిని చూడడానికి టోటల్ గా వరల్డ్ వైడ్ అనుకోండి లేకపోతే ఇండియా అనుకోండి మైక్రో లెవెల్ ఆర్ మైక్రో లెవెల్ వాట్ ఎవర్ యూ కాల్ ప్రభాస్ గారిని ఒక రకంగా చూడడానికి జనాలు బాగా అలవాటు పడిపోయి ఉన్నారు సార్ అంటే అన్ని అన్ని వెరీ లార్జర్ గార్జియస్ డైమెన్షన్ రాజ్బ బాహుబలి కావచ్చు ఇప్పుడు కల్కి కావచ్చు మధ్యలో ఆది సలారు అన్ని గార్జియస్ గా ఉన్నాయి ఇప్పుడు ఆ ఇమేజ్ కి ఆ డైమెన్షన్ కి మ్యాచ్ అవుతూ ఉంటుందా సినిమా మారుతి గారు ఎట్లా మీకు ఆయన తల పెర్ఫార్మెన్స్ మీద ఆయన తాలూకు ప్రెజెంటేషన్ మీద రైట్ ఫ్రమ్ ది డే వన్ వరకు ఎలా చెప్ ఏం చెప్తారండి అంటే ఏం చెప్తారు సార్ మారుతి గారి గురించి మీకు అక్టోబర్లో విల్ సి ద ఇనిషియల్ విజువల్స్ దిస్ గ్రాండ్ ఇయర్ ఓకే నా వీక్స్ టైమ్ ఇ మోషన్ పోస్టర్ ఓకే టాక్ టు పుట్ ద షెడ్యూల్ సో సీ దట్ నేను రాజాసాబ్ మీద ఏదో ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ ఉన్నది ఈ ఎందుకంటే సైలెంట్ గా ఉంది సినిమా ఇక్కడ ఏదో లుంగిగా ఎత్తుకుని ప్రభాస్ నిలబడ్డ ఒక ఫోటో తెప్తే అదే తర్వాత తర్వాత ఇది మొట్టమొదటి నేను అంటుంది సో ఏదో ఒక డిఫరెంట్ క్యూరియాసిటీ అయితే మాత్రం రాజాసాబ్ మీద ఉన్నది ఎందుకంటే టైటిల్ ఆల్సో క్వైట్ ఎంగేజింగ్ గా ఉన్నది రాజాసాబ్ అంటే ఏంటి రాజాసాబ్ లేకపోతే ఆత్ బురుషు లాగో సలార్ లాగో లేకపోతే అలాంటి టైటిల్ కాకుండా సంథింగ్ వెరీ క్లోజర్ టు ది తెలుగు ఆడియన్స్ రాజాసాబ్ క్వైట్ ఎంగేజింగ్ ఉందండి టైటిల్ సో అందుకనే దాని మీద ఎక్కువ క్యూరియాసిటీ ఉంది యాక్చువల్గా ఆ ఫిల్మ్ మీద మీరు అక్టోబర్ నుంచి మోర్ మెటీరియల్ ఇన్ వీక్స్ వి మే అండ్ నో కన్ఫర్మేషన్ డిఫరెంట్ మోషన్ పోస్టర్ గ్రేట్ రియల్లీ గ్రేట్ సార్ మీరు అది ఆ పాయింట్ నేను మిమ్మల్ని ఈ వర్చువల్ ప్రొడక్షన్ అన్న దాని మీద మీరు ఏమైనా దృష్టి పెట్టారండి సి వర్చువల్ ప్రొడక్షన్ మీద నేను ఒక టూ టూ వర్లండి ట్వంటీ ట్వంటీ అక్టోబర్ ట్వంటీ వన్ ఫిబ్రవరి నుంచే ఐ ఇన్వెస్టెడ్ అట్ ఇన్ టు యర్ టీమ్ దానికి అండ్ సిస్టమ్స్ ట్రాకర్స్ కొన్ని ఫ్రమ్ దెన్ ఐ బీన్ ఇన్వెస్టింగ్

నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ బట్ ఇన్ ఏ ఫ్లోర్ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను బిల్డ్ చేస్తున్నాను చేస్తున్నాను చెప్పాను కదా ఐ బిల్డ్ లార్జెస్ట్ ఫ్లోర్ ఫర్ బిల్డింగ్ సో ఐ ఇన్వెస్టెడ్ ఇన్ అనదర్ స్టూడియో విత్ ఆఫ్ నో త్రీ ఫ్లోర్స్ దట్ ఈస్ ఆల్సో లార్జర్ ఫ్లోర్స్ అంటే ఓన్లీ ట్వంటీ ఆర్ఎఫ్ సిక్వైర్ ఫీట్ ఫ్లోర్ ఉంది సో ఒక దానిలో నాకు పార్షియల్ ఓనర్షిప్ విత్ అబౌట్ ట్వంటీ ఫోర్ స్క్వైర్ ఫీట్ ఫ్లోర్ ఉంది రెండు ట్వల్ థౌసండ్ ఫ్లోర్స్ ఉన్నాయి నవ్ ఐ బిల్ట్ థర్టీ ఎయిట్ థౌసండ్ ఫ్లోర్ ఒకటి అనదర్ థర్టీ కే ఫ్లోర్ ఒకటింగ్ ఆల్ దీస్ ఫ్లోర్ దట్ ఐ కెన్ బిల్డ్ దర్చువల్ సెట్స్ విత్ సమ్ ఆటోమేషన్ ఆటోమేషన్ అది అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది